Oh, run me up, I'm on the clock. Put me on
Hi hello guys, welcome back to our channel.
top, everybody drop.
So మళ్ళీ మీకు bujjicar vlog మళ్ళీ నేను సిఎంఆర్ సెంటర్లో వీడియో చేస్తానని చెప్పేసాను కదా. సిఎంఆర్ సెంటర్లో అయితే ఇవాళ పెట్టలేదండి, 6th పెట్టలేదు. సో మనకైతే ఇక్కడ 5th అయితే మనకి విశాఖ వ్యాలీ స్కూల్ అయితే ఇది మరి ఎక్స్పోర్ట్ చేశారండి. అండ్ 6th వచ్చేసి మనకి స్క్వేర్ గో కటింగ్ మనకి ఆనందపురంలో ఉంది కదా, అక్కడైతే మనకి ఇది ఇవాళ 6th అయితే పెడుతున్నారు. అయితే మనకి ముందుగానే మనకి సిఎంఆర్ సెంటర్లో పెడదామని చెప్పేసి అనుకున్నారు, కానీ ఈ bujji కార్ని అయితే అక్కడ క్లౌడ్ ఎక్కువ వచ్చేసి 2 to 3 lakhs వరకు జనాలు వచ్చేస్తారని చెప్పేసి అని ఎస్టిమేషన్ వేసుకోవడంతో పాటు వాళ్ళు ఈ బుజ్జిని అయితే అక్కడ పెట్టడం అన్నది స్టాప్ చేశారండి. మరి ఫర్దర్గా తర్వాత అన్నది పెడతారో లేదో తెలియదు, కానీ ఇప్పుడైతే మనకి ఆనందపురంలో అయితే బుజ్జిని అయితే తీసుకెళ్లారు. ఇవాళ 6th July Anandapuram అయితే వెళ్ళిందనమాట బుజ్జి. నిన్న నేను చిన్న వీడియో పోస్ట్ చేశాను కదా, దానికి ఫర్దర్గా పెద్ద వీడియో అయితే నేను పోస్ట్ చేస్తున్నానండి. మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయితే వాళ్ళని అయితే తీసుకుని వెళ్ళాము. సో ముందైతే చిన్న వీడియో అయితే పోస్ట్ చేశాను. అండ్ మా పిల్లలు వచ్చిన తర్వాత అయితే వాళ్ళు బుజ్జిని చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అనమాట. కల్కి మూవీలో ఉంది కదా కార్, దాన్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా చిన్న బుజ్జి లోపల మాట్లాడుతుంది కదా, దాన్ని కూడా చూశారన్నమాట ఇక్కడి నుంచే. ఫస్ట్ అయితే మేము వెళ్ళిన వెంటనే అయితే ఓపెన్ చేయలేదు, ఇలా క్లాత్ మూసేసింది. అండ్ పిల్లలు ఉన్నప్పుడైతే ఒకసారి ఇలాగ గ్రౌండ్లో రౌండ్ తిప్పారు. అండ్ ఈవినింగ్ కూడా మేడం ఎవరు విశాఖ వ్యాలీ ప్రిన్సిపల్ మేడం ఉంటారు కదా, మేడంని అయితే ఎక్కించి ఒక 2 to 3 rounds అయితే వేశారన్నమాట. వేసిన తర్వాత ఇంకా డైరెక్ట్గా వ్యాన్ ట్రక్ అనేది ఎక్కించారన్నమాట బుజ్జిని ఆనందపురం తీసుకెళ్ళిపోవడానికి. ఇప్పుడైతే మనం చూస్తున్నాం కదా, ఆ మేడం ఎక్కుతున్నారు, విశాఖ వ్యాలీ ప్రిన్సిపల్ మేడం అయితే ఎక్కుతున్నారనమాట బుజ్జి దగ్గరికి. ఎక్కి రైడ్ చేస్తారు. ఇప్పుడు మనకి bujji కార్ని చూడడానికి అయితే మనకి vizag లో అయితే 2-3 ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే వచ్చారండి. వైజాగ్ ఫర్ ఎవర్ బ్రో ఉన్నారు కదా అతను, ఇంకా ఫర్దర్గా ఇంకా 2-3 మెంబర్స్ అయితే వచ్చారు, నేను చూసాను అనమాట నిన్న. అండ్ ఇక్కడైతే చూస్తున్నారు కదా, అందరికందరూ ఎంత బిజీ బిజీగా ఉన్నారంటే ఇంకా అందరూ కార్ పిక్స్ తీసుకోవడానికి అయితే చాలా బిజీగా ఉన్నారనమాట. సో ఇక్కడైతే మనకి ఇప్పుడు కార్ అయితే స్టార్ట్ చేస్తారండి. స్టార్ట్ చేసి ఒక 2-3 రౌండ్స్ అయితే వేస్తారనమాట. చాలా బాగా ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగా అనిపించింది. ముందుగా ఇక్కడ చిన్నపిల్లల్ని అయితే ఎక్కించుకున్నారు. మా అబ్బాయి అయితే మిస్ అయిపోయాడు అనమాట. వాడిని కూడా ఎక్కిద్దాం అంటున్నాను, కానీ ఇంకా మా వాడి మీద ఇంకా చిన్నపిల్లల్ని అయితే ఎక్కిస్తున్నారనమాట. ఇక్కడికి వచ్చిన పిల్లలు అయితే చాలా యాంగ్జైటీగా ఫీల్ అయ్యారనమాట, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఫ్యూచర్ జనరేషన్ కార్ చూసి అనమాట. మేడం అయితే ఎక్కేశారు, ఇప్పుడు కార్ని అయితే స్టార్ట్ చేస్తారనమాట. మనకి వీడియోస్లో కానీ మూవీస్లో కానీ చూసినప్పుడు కారు చిన్నగా కనిపిస్తుంది, కానీ కారు అయితే చాలా పెద్దదండి. ఇక్కడ మా అవినాష్ చూస్తున్నాడు కదా, కారు దగ్గరికి వచ్చి ఫోటో తీ మమ్మీ అని చెప్పేసి అని వచ్చాడనమాట. టైర్లు చూస్తే చాలా పెద్దవి ఉన్నాయి, మా అవినాష్ షోల్డర్కి వచ్చాయి టైర్స్ అయితే, అంత పెద్ద పెద్ద టైర్స్ ఉన్నాయి అన్నమాట ఇక్కడ.
Oh, run me up, I'm on the clock. Put me on.
And మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే please do subscribe and like చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ వల్ల మన వీడియోస్ ముందుకైతే వెళ్తాయి అన్నమాట. అండ్ ఎలా ఉందా వీడియో ఎలా ఉందని చెప్పేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, ఓకేనా గైస్?
On top, everybody drop.
ముందైతే ఐనాక్స్లో కానీ లేదంటే సిఎంఆర్ సెంటర్లో కానీ పెడతారని చెప్పేసి అని పక్కా అన్నారు. కాకపోతే ఎక్కువగా జనాలు వచ్చేస్తారు, ఒక లక్షలో వస్తారు, ఒక 2-3 లక్షల్లో వచ్చేస్తారు జనాలు అని చెప్పేసి అని అనుకోవడం వల్ల ఇదైతే ఆనందపురం అయితే వెళ్ళడం జరిగింది. అండ్ తర్వాత మరి వస్తుందో లేదో తెలీదు, పూర్తిగా అయితే చెప్పలేము. ఇవాళ అయితే ఆనందపురం 6th, July 6th అయితే ఆనందపురంలోని స్క్వేర్ గో కటింగ్లో అయితే ఉంటుందండి. మీరు అందరూ వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. మాకు బుజ్జిని చూడడం అయితే చాలా హ్యాపీగా అనిపించింది. మీరు ఎంతమంది చూసారన్నది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? దగ్గర నుంచి చూడడం సినిమాలో వేరు, తర్వాత మనం దగ్గర నుంచి చూడడం అన్నది వేరు కదా, చాలా బాగా అనిపించింది. అయినా ప్లస్ చాలా పెద్ద కారు అనమాట, bujjicar వచ్చేసి మన ప్రభాస్ అన్న తోలిన కారు అనమాట, డ్రైవింగ్ చేసిన కారు అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అండ్ బ్యాక్ వీల్ చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో. అమ్మో, ఒక నిన్న అంటున్నారన్నమాట, ఒక బాబు చూసుకోకుండా అబ్బాయి కాలు నలగడం ఏదో జరిగిందని సంథింగ్ అంటున్నారు అనమాట. అందుకే అందరినీ దూరంగా జరగండి దూరంగా జరగండి అని చెప్పేసి అంటున్నారు. వెనకతల టైర్ చూసారు కదా, చాలా సాలిడ్గా ఉందన్నమాట, చాలా బరువు ఉంది ఇది. అండ్ ఫ్యూచర్ జనరేషన్ కారు కదా. నిన్నైతే అసలు బీచ్ రోడ్ అనేది అసలు ఖాళీ లేదనమాట ఇక్కడ విశాఖ వ్యాలీ వెళ్ళే రూట్లోని. అయితే చిన్నపిల్లలతో ఉన్న పేరెంట్స్ని అయితే అలౌ చేశారు. నార్మల్గా అయితే చాలామందిని అలౌ చేయలేదు, ఎందుకంటే విశాఖ వ్యాలీ స్కూల్ కదా. అండ్ పిల్లలతో ఉన్న వాళ్ళని అయితేనే అలౌ చేశారన్నమాట. ఇంకా అక్కడ ఎక్కువగా పిల్లలు ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళే వచ్చారు. ఇప్పుడు చూసినా కదా ఫ్రంట్ వ్యూ ఎంత బాగుంది. ఇప్పుడైతే డ్రైవింగ్ చేస్తారు. ఇప్పుడు చాలామంది అడ్డడ్లు వచ్చేసి ఫొటోస్ వీడియోస్ ఏమైనా తీసేసుకోవడం అని చేస్తున్నారు. ఇంకా అతను అంతా జరగండి జరగండి అంటున్నారు. మరి చాలా పెద్ద వీల్స్ ఉన్నాయి కదా, ఒకసారిగా నలిగితే మాత్రం కాలు పచ్చడైపోద్ది, అంత స్ట్రాంగ్గా ఉన్నాయి ఆ వీల్స్ అన్నవి. ఇప్పుడు చూడండి మన కల్కి మూవీలోని ప్రభాస్ అన్న నడిపిన కార్ అయితే ఇదే. ఆ లైట్స్ తోటి గ్రౌండ్ అంతా కార్ చక్కర్లు కొడుతుంటే చూడడానికి చాలా బాగుందన్నమాట. సో వీడియో ముందుకెళ్ళడానికి వీడియోకి అయితే ఒక లైక్ అయితే కంపల్సరీ వేసుకోండి. ఇలాగా మూవీస్లో వాడే కార్స్ కానీ అనదర్ ఐటమ్స్ కానీ ఇలా మనకి జనాల్లోకి తీసుకొచ్చి చూపించడం అన్నది వాళ్ళకు కూడా ఇలా చూసి మూవీస్లో పెట్టినవే కదా మనం చూస్తున్నాం అనేది ఒక ఫీలింగ్ అనేది ఉంటుంది. అలాగా మంచిగా పెట్టారన్నమాట కార్ అన్నది, అందరికీ ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. చాలా మంచి విషయం అది. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అబ్బా మనం కల్కి మూవీలో చూసిన కారే కదా, ప్రభాస్ అన్న నడిపిన కారే కదా మనం ఇక్కడ చూస్తున్నాము, లైవ్గా చూస్తున్నాం అని చెప్పేసి అని చాలా యాంగ్జైటీ ఫీల్ అయ్యారు అనమాట. చిన్నపిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
నాకు చాలా ఆనందం అనిపించింది అనమాట. ఇంకొక చాలా మంది పిల్లలు అనమాట కార్ ఎక్కారు. పిల్లలందరూ గుంపుగా కూర్చొని ఫోటో తీసుకున్నారు. బాగా అనిపించింది. ఇక్కడ చూస్తున్నారు కదా గైస్, కార్ అయితే భలే చక్కర్లు కొడుతుంది. తర్వాత పక్కన ట్రక్ ఉంది కదా, ఆ ట్రక్లోకి అయితే తర్వాత అయితే ఎక్కించారనమాట. ఇంకా ట్రక్ ఎక్కించిన తర్వాత అప్పుడు ఒకరొకరు విడివిడిగా ఫొటోస్ తీసుకున్నారు. అయినా కూడా పక్కన బౌన్సర్స్ అన్నది ఉన్నారనమాట. వాళ్ళు అస్సలు ఎక్కనివ్వట్లేదు, టచ్ కూడా చేయనివ్వట్లేదు అనమాట. పిల్లలైతే ఓకే, పెద్దవాళ్ళని అయితే అస్సలు రానివ్వట్లేదు దగ్గరికి అయితే. బౌన్సర్స్ అయితే ఉన్నారు, అసలు అయితే టచ్ చేయనివ్వట్లేదు. చిన్నపిల్లల్ని అయితే ఇక్కడ ఈ ప్లేస్లో అయితే లైన్గా కూర్చోబెట్టుకుని అయితే ఫొటోస్ అయినా తీయించుకోమని చెప్పేసి అన్నారు. సో మాకైతే తీయించాం కానీ ఒకరు ముందు ఒకరు వెనకాతల చాలా జనాలు కూడా చాలా ఫ్లోటింగ్ ఎక్కువ. మీరు చూస్తున్నారు కదా ఇక్కడ జనాలు ఎంతమంది వచ్చారు. ఇంకా పిల్లల్ని తీసుకొని వచ్చారు, ప్రతి పేరెంట్ కూడా పిల్లల్ని తీసుకుని వచ్చారన్నమాట. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పేసి bujjicar చూసి. అండ్ ఇక్కడ ప్రిన్సిపల్ మేడం అయితే ఒక 2-3 రౌండ్స్ వేసి దిగిపోతున్నారు అనమాట. దిగిపోయిన తర్వాత పిల్లలందరినీ కూర్చోబెట్టి ఇక్కడ ఫొటోస్ అనేవి తీయించమన్నారు. అక్కడ డ్రైవింగ్ చేస్తున్నారు కదా అతను. అండ్ పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, అబ్బా మేము కల్కి మూవీలో ఉన్న bujjicar మేము చూసాము అని చెప్పేసి అని వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో చెప్పుకుంటారు. చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి అని ప్రతి ఒక్కరు కూడా పిల్లల్ని తీసుకొచ్చారు. మా ఊళ్ళని కూడా తీసుకువెళ్ళాం కదా, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. నాకు భలే ఆనందం అనిపించింది. ఇక్కడ చూస్తున్నారు కదా లైన్గా పిల్లలు అనేది కూర్చొని ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. ఎంత రష్ ఉందంటే నేనైతే ఈ పక్క నుంచి వీడియోస్ తీస్తున్నాను. చూస్తున్నారు కదా ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే వచ్చారండి. పాపం వైజాగ్ ఫర్ ఎవర్ బ్రో అయితే వచ్చారు. పాపం అతని డ్రోన్ ఎగరేసినా కూడా చెట్టు కొమ్మ ఇరుక్కుపోయింది. మరి తర్వాత వచ్చిందో లేదో నేను చూడలేదు. పాపం చాలా ట్రై చేశారు తీయటానికి. చూస్తున్నారు కదా ఇక్కడ నుంచి ఇలాగ మనకి వెహికల్ అనేది తిప్పేసి ఇంకా ఏకంగా ట్రక్ ఎక్కించేస్తారన్నమాట. చూడండి ఇంకో రౌండ్ వేసి ఇంకా ట్రక్ ఎక్కించేస్తున్నారు. మా అవినాష్ చూసారు అటు ఇటు పరిగెడుతున్నారు. ఆ చక్రాలు చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. And
Oh, bring me up, I'm on the clock. Put me on top, everybody.
మేమైతే ఎప్పటి నుంచో వెయిటింగ్ తెలుసా అండి. కాకినాడ, రాజమండ్రి ఇవన్నీ వెళ్తున్నప్పుడు చాలా వెయిటింగ్ అనమాట. ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని తీరా ఆ టైం అయితే వచ్చేసింది అనమాట. చూసారు కదా bujjicar వెనకాతల అందరూ పాపం ఎలా పరిగెడుతున్నారో. పాపం దాన్ని అయితే ట్రక్ ఎక్కించేస్తున్నారు, ఇంకా తీసుకెళ్ళిపోతారనమాట. సో ఇక్కడ అందరూ దానికి సాడ్గా బాయ్ బాయ్ చెప్పేశారనమాట. అందరూ ఒక పిక్స్ తీసేసుకున్నారు. దీని తర్వాత మనకు బుజ్జి అనేది విజయనగరం అండ్ శ్రీకాకుళం ఇలా వెళ్ళిపోతుంది అనమాట. And Bujji car is so nice and so great Bujji. And మెల్లిగా అయితే ట్రక్ పైకి ఎక్కించేస్తున్నారు. చూస్తున్నారు కదా guys. Bye bye Bujji, bye.
So guys, వేరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.